హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొకసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కార్తీక మాసం వచ్చేసింది కదండి, ప్రతి ఒక్కరు కూడా ఇంటి గుమ్మం ముందు దీపాలు అయితే పెడుతుంటారు. ఆ దీపాలు అయితే మట్టి ప్రమిదల్లో నూనె వేసి ఒత్తి వేసి వెలిగిస్తుంటారు. అలా కాకుండా ఈరోజు సరికొత్తగా మీకు పువ్వులతో నీటి దీపాలు ఎలా పెట్టుకోవాలనేది వీడియో అండి. వీడియోనైతే అస్సలు మిస్ కాకుండా చూడండి. మీకు నా ఐడియా నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఆల్రెడీ నేను దీపాలు అయితే వెలిగించేసాను, చూస్తున్నారు కదా. దీనికి నూనె కూడా చాలా తక్కువ పడుతుందండి, అండ్ ఎక్కువసేపుగా మీకు వెలుగుతుంది, అలాగే కలర్ఫుల్గా కూడా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారా, దీపాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇందుకోసం మనకి ఏమేం కావాలనేది చూసేద్దాము. ముందుగా నేను రెండు బౌల్స్లో అయితే ఇలా వాటర్ తీసుకున్నాను. మనకి ఐస్ క్రీమ్ బౌల్స్ కానీ డిన్నర్ సెట్ బౌల్స్ కానీ ఏమన్నా ఉంటాయి కదా, సో గ్లాస్ బౌల్స్ అయితే చాలా బాగుంటుంది. ఇలా రెండు బౌల్స్లో వాటర్ తీసుకుని ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఆర్టిఫిషియల్ కలర్స్ ఉన్నా అవి కూడా వేసుకోవచ్చు. సో చాలా కలర్ఫుల్గా ఉంటుంది. తర్వాత నా దగ్గర ఉన్న కొన్ని పువ్వులు అయితే మీకు చూపిస్తున్నాను. చామంతులు, ఎర్ర రోజాలు అయితే తీసుకున్నాను. ఇవి కాకుండా మిగతా ఏ పూలున్నా కూడా మీరు వాడుకోవచ్చండి. నందివర్ధనం అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఒత్తి ఎక్కించుకునేదానికి అది కింద గొట్టంలాగా ఉంటుంది కదా, చాలా ఈజీగా ఉంటుంది. ఇలా పువ్వుకి కాడ అనేది కట్ చేసేసుకొని సూది సాయంతో ఒత్తినైతే వెలిగించుకోవచ్చు. మీకు ఎన్ని ఒత్తులు కావాలో అన్ని ఒత్తులు వేసుకోవచ్చు అండి. పువ్వులు ఫ్రెష్గా ఉంటే మీకు రెక్కలు రాలకుండా ఇలా సూది గుచ్చినప్పుడు నిలుస్తుంది అనమాట. సో నేనైతే శాంపుల్గా ఒక ఒత్తి అయితే వేసి చూపిస్తున్నాను. ఇలాగా మనం ఎన్ని పూలు కావాలనుకుంటున్నామో ఒకే బౌల్లోకి రెండు మూడు పువ్వులు కూడా వేసుకొని మనం చక్కగా దీపాలు అయితే వెలిగించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగా ఇలా ఎర్ర రోజాకు కూడా కాడ కట్ చేసేసి మనం ఒత్తి అనేది వెలిగించుకోవచ్చు. మీ దగ్గర పారిజాతాలు కానీ నందివర్ధనాలు, కస్తూరులు, మందారాలు ఏ ఉన్నా కూడా చక్కగా అన్నిటికీ కూడా ఇలా చెక్ చేసి మనం దీపాలు అనేది గుమ్మం ముందు పెట్టుకోవచ్చండి. ఆయిల్ తక్కువ పడుతుంది. ఇలా నేనైతే ముందుగా పువ్వులు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు పసుపు కలిపిన నీళ్లు, అలాగే కుంకుమ కలిపినవి, అలాగే ప్లెయిన్ వాటర్ అనేది తీసుకున్నాను. వీటిలోకి ఒక్కొక్క స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. నువ్వుల నూనె అనేది వేస్తున్నాను. సో ఇది వేసుకున్న తర్వాత జస్ట్ కొంచెం అయితే సరిపోతుందండి, మనకి చాలాసేపు వెలుగుతాయి ఇవి. ఇలా పువ్వులను వచ్చి అలా పెట్టేసుకోవడమే, ఎందుకంటే పువ్వు నీటి మీద తేలుతుంది కాబట్టి మనకి మునిగే అవకాశం లేదు. ఇలా చక్కగా అయితే పువ్వులన్నీ కూడా అరేంజ్ చేసేసుకొని ఒత్తిని కాస్త నూనెతో తడపండి. నెయ్యున్నా నెయ్యితో తడపండి, లేదా నూనె కావాలన్నా నూనెతో తడుపుకోండి. తర్వాత చక్కగా వెలిగించేసుకోవడం అంతేనండి. మన పువ్వులతో నీటి దీపాలు అయితే రెడీ అయిపోయినాయి. కార్తీక మాసంలో ఎలాగో మనం గుమ్మ ముందు దీపాలు అనేది పెడుతూ ఉంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ పువ్వు అనేది ఏమాత్రం కూడా మీకు కాలదండి. సో ఆ ఒత్తి ఆయిల్ ఉన్నంత వరకు ఆ ఒత్తి వెలుగుతుంది, తర్వాత ఆ ఒత్తి అనేది కొండెక్కుతుంది, ఆ దీపం అనేది. చూస్తున్నారు కదా. సో చక్కగా ఇలాగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.